అందరికీ నమస్కారం. ఒక విషయం గురించి పుస్తకాల్లో చదవడం వేరు, దాని స్వయంగా అనుభవించడం పూర్తిగా వేరు. ఈ రెండింటి మధ్య ఉన్న తేడా మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తోందో ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. జ్ఞానానికి నిజమైన అనుభవానికి మధ్య ఉన్న ఈ ప్రయాణంలోకి పదండి, వెళ్దాం. ఈ ప్రయాణాన్ని స్వామి రామగురువుగారి ఒక షాకింగ్ స్టేట్మెంట్తో మొదలుపెడదాం. ఆయన ఏమన్నారంటే, నీవు ఆధారపడే జ్ఞానం అసలు నీ జ్ఞానమే కాదు అని. అంటే మనం జ్ఞానం అని గర్వంగా చెప్పుకునే చాలా విషయాలు నిజానికి మనవి కాదన్నమాట. కేవలం ఎక్కడో విన్నవో, చదివినవో, అరువు తెచ్చుకున్నవో మాత్రమే. మరి ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఇతరుల నుండి కాపీ కొట్టింది కాకుండా మనకు నిజంగా సొంతమైన జ్ఞానాన్ని ఎలా పొందగలం? ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుతూ మన ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఈ రెండు మార్గాల మధ్య తేడా చూస్తే చాలా క్లియర్గా ఉంటుంది. ఒకవైపు అరువు తెచ్చుకున్న జ్ఞానం, అంటే పుస్తకాలు, టీచర్లు, ఇతరుల నుండి వచ్చేది. ఇది కేవలం సమాచారం ఇస్తుంది, కాని మనస్సులో ఎక్కడో ఒక అసంతృప్తి ఉంటుంది. మరోవైపు ప్రత్యక్ష అనుభవం, ఇది మనం స్వయంగా తెలుసుకున్నది. దీనికి బయటి నుంచి ఎవ్వరి సర్టిఫికేట్ అవసరం లేదు. ఇది మనలో పరివర్తన తెచ్చి దుఃఖాన్ని దూరం చేస్తుంది. సరే, మన ప్రయాణంలో మొదటి అడుగులోకి వెళదాం. అదేంటంటే, నాకు తెలుసు అని మనం అనుకునే ఒక పెద్ద భ్రమ. మనం తెలుసు అనుకుంటున్న దానిలో ఎంత భాగం నిజంగా మనసొంతం, ఎంత భాగం కేవలం అరువు తెచ్చుకున్నది? ఆ భ్రమను ఇప్పుడు ఛేదిద్దాం. ఆ సీన్ ఒక్కసారి ఊహించుకోండి. యువకుడుగా ఉన్న స్వామి రామకు చాలా విషయాలు తెలుసునని ఒక గర్వం. అప్పుడాయన గురువు ఆయన పిలిచి, నువ్వు తెలుసు అనుకుంటున్న ప్రతీదీ మీ అమ్మానాన్నలు చెప్పింది, టీచర్లు చెప్పింది, పుస్తకాల్లో చదివింది. ఇందులో నీ సొంత అనుభవం ఏది అని అడిగారు. ఆ దెబ్బకు ఆయన గర్వం మొత్తం ఒక్కసారిగా ముక్కలైపోయింది. అదొక కఠినమైన నిజం. ఇప్పుడు అసంపూర్ణమైన జ్ఞానం ఎంత ప్రమాదకరమో చెప్పడానికి ఒక చిన్న కథ ఉంది. ఒక ఋషి చెప్పిన ఈ కథ చాలా సింపుల్గా ఉంటుంది, కాని దానిలోని నీతి మాత్రం చాలా లోతైనది. విన్నదానికి చూసినదానికి మధ్య ఉన్న తేడాను ఇది అద్భుతంగా వివరిస్తుంది. ఈ కథలో ఉన్న గమ్మత్తు చూడండి. గురువు ఆవు గురించి చక్కగా వర్ణించాడు. ఆ వర్ణనకు తగ్గట్టే శిష్యుడు ఒక ఆవు విగ్రహాన్ని చూశాడు. అంత పర్ఫెక్ట్. కానీ అసలు సమస్య ఇక్కడే వచ్చింది. పక్కనే ఉన్న సున్నం బకెట్ని చూసి అదే పాలు అనుకుని తాగేశాడు. ఎందుకు? ఎందుకంటే అతనికి ఆవు పాలు ఎలా ఉంటాయో ప్రత్యక్ష అనుభవం లేదు. కేవలం సమాచారం ఉండి అనుభవం లేకపోతే ఇలాంటి ప్రమాదమే జరుగుతుంది.
అంటే ఈ కథలో ఉన్న అసలు పాయింట్ ఏంటంటే, ఏమీ తెలియకపోవడం కన్నా అసంపూర్ణంగా అరువు తెచ్చుకున్న జ్ఞానం ఉండటం చాలా ప్రమాదం. ఎందుకంటే అది తెలియకపోవడం కాదు, తప్పుగా తెలుసుకోవడం. ఇప్పుడు కథ మరో మలుపు తీసుకుంటుంది. యువస్వామి అతీంద్రియ శక్తుల వైపు ఆకర్షితులయ్యారు. వీటినే సిద్ధులు అంటారు. ఈ అద్భుతాల వేట ఆయన్ని ఎటువైపు తీసుకెళ్లిందో చూద్దాం. స్వామి రామం ఒక వ్యక్తిని చూశారు. ఆయనేం చేస్తున్నాడో తెలుసా? లండన్లోని ఒక హోటల్ నుంచి ఫుడ్ని, స్విట్జర్లాండ్ నుంచి వాచీలను కేవలం తన మనోశక్తితో ఇక్కడికి రప్పించేస్తున్నాడు. వినడానికే అద్భుతంగా ఉంది గదా? కాని ఆయన గురువుగారు దీన్ని చూసి ఏమన్నారో తెలుసా? ఆయన ఈ అద్భుతాన్ని ఒక్క మాటలో కొట్టిపారేశారు. ఇది దొంగతనమన్నారు. ఇది సృష్టి కాదు, కేవలం ఒక వస్తువును ఒకచోటు నుంచి ఇంకో చోటికి మార్చడం. ఇది ఆధ్యాత్మికత కాదు, ఒక ట్రిక్ అంతే. ఆ తరువాత స్వామి రామ ఇంకో అద్భుతాన్ని చూశారు. ఇరవై ఏళ్లు కష్టపడి సాధన చేసి నోటినుంచే నిప్పును పుట్టించగల ఒక స్వామిని కలిశారు. ఇది ఇంకా పవర్ఫుల్గా అనిపించింది గదా? కాని గురువుగారి సమాధానం మరోసారి షాకిచ్చింది. ఆయన చాలా సింపుల్గా, ఒక అగ్గిపుల్ల ఒక్క సెకన్లో నిప్పు పుట్టిస్తుంది. దానికోసం నువ్వు ఇరవై ఏళ్లు టైం వేస్ట్ చేస్తే నిన్ను మించిన మూర్ఖుడుండడు. ఇది జ్ఞానం కాదు అన్నారు. నిజమైన జ్ఞానానికి ఇలాంటి ప్రదర్శనలతో సంబంధం లేదని తేల్చి చెప్పారు. సో ఈ సిద్ధుల గురించి మనకు ఏమర్థమైంది? ఇవి ఆధ్యాత్మిక మార్గంలో మైలురాళ్లు కాదు. అవి మనల్ని దారి తప్పించే అడ్డంకులు. అవి మనలో ఉన్న అహంకారాన్ని, పేరాసను పెంచుతాయే తప్ప మన ఆత్మను శుద్ధి చేయలేవు. ఇప్పటిదాకా మనం అద్భుతాల గురించి చూశాం కదా. ఇప్పుడు ప్రయాణంలో ఒక ముఖ్యమైన మలుపు. ఇక్కడ స్వామీ రామ అద్భుతాలు చేసేవాళ్లని కాదు, నిజమైన జ్ఞానాన్ని తమ జీవితంలో నింపుకున్న మహనీయులను కలుస్తారు. అద్భుతాల హడావిడి తర్వాత నిజమైన జ్ఞానం చాలా ప్రశాంతంగా, చాలా భిన్నంగా కనిపించింది. మొదటగా నీమ్ కరోలీ బాబా. ఆయన ఎలా ఉండేవారంటే ఈ లోకంతో సంబంధం లేనట్టు. డబ్బు గురించి, కనీసం తను తిన్నానా లేదా అన్న విషయం గురించి కూడా పట్టించుకునేవారు కాదు. ఆయనకు డబ్బుతో ఉన్న సంబంధం గురించి చెప్పే ఒక మాట చూడండి. పండ్లు కొనడానికి పనికిరానిది నా దృష్టిలో డబ్బే కాదు అనేవారు. ఆయన సరళత అంత లోతైనది. ఇక రెండవ గురువు తొంభై ఆరేళ్ల మాతాజీ. ఆమెది పూర్తిగా వేరే పద్ధతి. ఆమె ఒక్క మాట కూడా మాట్లాడరు. కాని ఆమె సమక్షంలో కూర్చుంటే చాలు, మనసులో ఉన్న ప్రశ్నలకు సమాధానాలు వాటంతటా అవే దొరికేవి. అదే అసలైన జ్ఞానప్రసారం. ఇప్పుడు మనం చివరి విభాగానికి వచ్చేసాం. ఇప్పటిదాకా మనం అరువు తెచ్చుకున్న జ్ఞానం, అద్భుతాలు, నిజమైన గురువుల గురించి చూశాం కదా. ఇప్పుడు వీటన్నిటినుంచి నేర్చుకున్న పాఠాలను ఒక ప్రాక్టికల్ మార్గంగా ఎలా మార్చుకోవాలో చూద్దాం.
ఈ మొత్తం ప్రయాణం మనకు చెప్పేది ఒక్కటే: నిజమైన ఆధ్యాత్మికత అనేది బయట మంత్రాలు చదవడంలోనో శక్తులు సంపాదించడంలోనో లేదు. అది పూర్తిగా మన లోపల మనల్ని మనం తీర్చిదిద్దుకోవడంలోనే ఉంది.
మరి ఆ స్వీయ శిక్షణ మార్గం ఎలా ఉంటుంది? మొదటిది, మన మనస్సు, మాటలు, చేతల పట్ల ఎప్పుడూ స్పృహతో, అంటే కాన్షియస్గా ఉండటం. రెండవది, సరైన నిశ్చయం, అంటే సంకల్పం పెంచుకోవడం. మూడవది, స్వీయ పరిశీలన, విశ్లేషణ, ధ్యానం. చివరగా, తక్షణ ఫలితాలను ఆశించకుండా ఓపికగా, దృఢంగా ఉండటం. సో ఫైనల్గా మనం మళ్ళీ మొదటి పాయింట్కే వస్తున్నాం, అదే ప్రత్యక్ష అనుభవం. ఇదే జ్ఞానానికి అసలైన పరీక్ష. ఒక సత్యాన్ని మనం స్వయంగా అనుభవించినప్పుడు దానికి పుస్తకాల సాక్ష్యం కానీ ఇతరుల ఆమోదం కానీ అవసరం లేదు. మన అనుభవమే మనకు ప్రమాణం.
చివరగా ఈ ప్రశ్న మనందరినీ ఆలోచింపచేయాలి. మన జీవితంలో, మన నమ్మకాలలో ఏది మనం పుస్తకాల్లో చదివి, ఇతరులు చెప్తే విని నమ్ముతున్నాం? ఏది మన సొంత అనుభవం నుండి వచ్చింది? ఈ తేడాను తెలుసుకోవడమే అసలైన జ్ఞానప్రయాణానికి మొదటి అడుగు.